దేవరకొండ మున్సిపాలిటీలో ఓపెన్ స్కూల్ విద్యపై అవగాహన కార్యక్రమాన్ని తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీ మరియు స్వచ్ఛంద సంస్థ ఎడ్యుకేషన్ గర్ల్స్ సంయుక్తంగా ఏర్పాటు చేశారు. కళాజాత బృందాల పాటలు, నాటకాల ద్వారా ఎస్ఎస్సి మరియు ఇంటర్మీడియట్ కోర్సులో నమోదు, ఓపెన్ స్కూల్ ద్వారా విద్య పూర్తి చేసుకోవడం గురించి వివరించారు. డీసీ సత్యమ్మ మరియు మున్సిపల్ కమిషనర్ వై సుదర్శన్ మాట్లాడుతూ మధ్యలో చదువు ఆపేసిన వారికి, వయసు పెరిగిన చదువుపై ఆసక్తి ఉన్న వారికి ఓపెన్ స్కూల్ అద్భుతమైన అవకాశమన్నారు.
కూడా సబ్జెక్ట్ ఈజీగా ఉంటుంది. చదవడము రాయడము వచ్చిన వాళ్ళు ఎవరైనా మధ్యలో అనివార్య పరిస్థితుల వలన చదువు మానేసిన వాళ్ళు, పురుషులైనా మహిళలైనా ఎవరైనా పద్నాలుగు సంవత్సరాలు నిండిన వారు ఎస్ఎస్సికి అప్లై చేసుకోవచ్చు. పదిహేను సంవత్సరాలు నిండిన వారు ఇంటర్మీడియట్కు అప్లై చేయొచ్చు. ఐదు సంవత్సరాల లోపు ఎస్ఎస్సి ఫెయిల్ అయిన వాళ్ళు కానీ ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వాళ్ళు కానీ మూడు సబ్జెక్టులు రాయడానికి అవకాశం ఉంటుంది. ఐదు సబ్జెక్టులకు మీకు సర్టిఫికెట్ వస్తుంది. ఇది చాలా మీకు సర్టిఫికెట్స్ ఫ్యూచర్లో ఉపయోగపడడానికి చాలా అవకాశం ఉంటుంది. ఈ సువర్ణ అవకాశాన్ని అందరూ సద్వినియోగము చేసుకోగలరు. మన కోసం వచ్చిన కళాజాత వారికి మరి.
పెరుగన్నావయ్యే రాత్రి, పెరుగన్నావయ్యే రాత్రి,
పెరుగువై గల్లబామ
రాత్రి, పెరుగన్నావయ్యే రాత్రి, పెరుగన్నావయ్యే రాత్రి.
పెరుగు మా ఇంట్లో కృష్ణయ్య పెద్దలకిచ్చినాము, కృష్ణయ్య పెద్దలకిచ్చినాము, కృష్ణయ్య.
పెరుగు మా ఇంట్లో కృష్ణయ్య పెద్దలకిచ్చినాము, కృష్ణయ్య పెద్దలకిచ్చినాము, కృష్ణయ్య. ఎన్నవై గల్లబామ రాత్రి, ఎన్నన్నావయ్యే రాత్రి, ఎన్నన్నావయ్యే రాత్రి. గొల్లబామ రాత్రి, ఎన్నన్నావయ్యే రాత్రి, వెన్నన్నావయ్యే రాత్రి, వెన్నన్నావయ్యే రాత్రి, వెన్నన్నావయ్యే రాత్రి,
వెన్నన్నావయ్యే రాత్రి.
ఆ కొడుక దమ్మొచ్చింది ఏంది? కొద్దిగా వచ్చిందా? ఎండ కింద పడ్డా లేదు. ఓకే రైట్, స్టార్ట్ చేద్దామా? సప్పుడు చేద్దాం. రా రా రాజన్న జల్ది నీ వీడు, రా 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 రాజన్న, రా రాజన్న జల్ది నీ వీడు, రా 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 రాజన్న. రాజులు నెల కొరిగిరి రాజ్యాలు మారబట్టే, రాజులు నెల కొరిగిరి కొత్త కొత్త సంగతులు కొంతైనా తెలుసుకోక,
రాజ్యాలు మారవట్టే. కొత్త కొత్త సంగతులు కొంతైనా తెలుసుకోక,
ఎడ్డిగా గుడ్డిగా ఎంతకాలముందాము,
ఎడ్డిగా గుడ్డిగా ఎంతకాలముందాము,
తెలుసుకోని తెలివిలో పని సాగుదాము ముందుకు.
మన ఎస్ఎస్సి మరియు ఇంటర్ కోర్సుల గురించి, ఎందుకంటే చాలామంది మధ్యలో ఆగిపోయి స్తోమత లేక అది ఇదని ఉన్నది. గవర్నమెంట్ వాళ్ళు అవేర్నెస్ ప్రోగ్రాము గురించి ఈ పెట్టడం చాలా, మన దేవరకొండ పట్టణం కూడా ఎంపిక చేసి చేసుకోవడం చాలా అభినందనీయం.
Thank you so much sir.
Okay, మళ్ళీ గ్యాప్ ఏ ఉండదు ఇక, లాస్ట్కే గ్యాప్ అయిపోతుంది. విషయం ఎండ బాగా కొడుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.